CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. ప్రభుత్వ ఉద్యోగాలు సైతం వదిలిపెట్టి ప్రజా ఉద్యమాల కోసం తన సర్వస్వం దారపోసిన దళితుల ఆణిముత్యం రెండవసారి సిపిఐ జిల్లా కార్యదర్శిగా ఎన్నికైనందుకు ఆదివారం పెద్ద హరిజనవాడలో ఘన సత్కారం.
కొద్దిగా వాళ్ళ మాటలు విందాము. అలాగే మొదటి అతిథి ధనకొట్టన్న గారు. సరే, ఓకే.
ஏன்னா அவுட்டர்ஸ் நீங்க நல்லா வந்திருந்தா சந்தோஷம். அண்ணா கொஞ்சம் பண்ண.
ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ఒక ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన చిత్తూరు హరిజనవాడలో ఉద్దేశంగా ఉన్నారు. ఆ ఒక్క సందర్భాన్ని ఏర్పరచుకొని మన నాయకులు ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు
చూడండి ఒకసారి.
మా చూడండి మా.
నా ஒரு நிமிஷம்.
అన్నామలన్న, వెంకటన్న, ధనకోటన్న, వాళ్ళ ఫ్రెండ్స్.
నాగరాజ్ సార్.
జిల్లా కేంద్రమైనటువంటి ఈ చిత్తూరు నగరంలో పెద్ద దళితవాడ సంబంధించినటువంటి శ్రీ చిత్తూరమ్మ దేవస్థానం యూత్, గ్రామ పెద్దలు, అదేవిధంగా ఈ యొక్క ఆలయ chairman, ex councillor director R Raja గారు, చిత్తూరమ్మ యూత్ సంబంధించినటువంటి చక్రవర్తి సుధాకర్ యొక్క నాయకత్వంలో ఈరోజు నాకు ఈ యొక్క సత్కారం అనలేను, కానీ ఇది పెద్ద సత్కారమే. నేను నా కల్లో కూడా అనుకోలే. నేను పుట్టి పెరిగినటువంటి ఈ పెద్ద దళితవాడలో ఈ యొక్క కార్యక్రమం పెట్టడం, నేను సన్మానించడం నన్ను చాలా బాధ్యతగా భావిస్తున్నా. ఈ పెద్ద దళితవాడలో ఉన్నటువంటి సమస్యల పైన కూడా నిరంతరం నా ప్రాణం ఉన్నంత వరకు నీతి నిజాయితీగా ఈ యొక్క జిల్లా ప్రజలకే కాకుండా నేను ఉన్నటువంటి నా నివాసంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా ఎలాంటి అన్యాయం జరిగినా కూడా తప్పనిసరిగా నేను న్యాయం చేస్తానని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి చిత్తూరమ్మ యూత్ చక్రవర్తి, సుధాకర్, అదేవిధంగా వినోద్ కుమార్, మహేష్, గిరి, మన సంబంధించినటువంటి యూత్ అందరికీ పేరు పేరున మరొకసారి నేను ఈ నివాసిగా, భారత కమ్యూనిస్ట్ పార్టీ సెక్రటరీ, జిల్లా సెక్రటరీగా, దళిత నాయకుడుగా నేను మీకు ఒకటే చెప్పదలుచుకున్నా, మీకు ఎలాంటి సమస్య ఎదురైనా కూడా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా నేను తప్పనిసరిగా మీకు సేవ చేస్తానని, ఈ యొక్క దళిత వాడలో ఉన్న సమస్యలను కూడా గుర్తించి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి తప్పనిసరిగా మీకు అందరూ కూడా నేను సేవ చేస్తాననేసి ఈ యొక్క చిరు సత్కారం పెద్ద సత్కారమే చేశారు. దీనిని నేను బాధ్యతగా భావించి మీ వెంటనే ఉంటాను. దీనికి కారకులు నేను ఇంత ఎదగడానికి, అదేవిధంగా ఈ కార్యక్రమం చేయడానికి ప్రెస్తో సహా, మీడియా వారితో సహా, నా ఇంట్లో ఉన్నటువంటి నా భార్య, నా పిల్లలు అందరికీ కూడా నేను రుణపడి ఉంటా. ఎందుకంటే నేను ఇంత ఫ్రీగా జనాల కోసం పోతానంటే నా పిల్లలు, నా భార్య కూడా దానికి కారణం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నాకు చాలా ఉద్యోగాలు వచ్చినా కూడా, స్టేట్ బ్యాంక్లో ఉద్యోగం వచ్చింది, ఎల్ఐసిలో ఉద్యోగం వచ్చింది. నేను నా తమ్ముడు జలంధర్ ఇద్దరు ఒకేసారి ఇక్కడ ఉన్నటువంటి గోవిందరాజులు మా మామగారు అయినటువంటి ఆయన చనిపోయాడు. అతను నన్ను ఆర్టీసీలో చేర్పించాడు. ఉమాపతి, గోవిందరాజులు, కృష్ణమూర్తి గారు మా అన్న, వీళ్ళంతా కూడా నన్ను ఆర్టీసీలో చేర్పించి ఉద్యోగం చేయమంటే ఉద్యోగం కూడా రాజీనామా చేసి నేను జనాల కోసం, కార్మికుల కోసం వచ్చేసినాను. ఈ రోజు నేను ఆ స్టేట్ బ్యాంక్ లో ఉద్యోగం చేసిన ఆఫీసర్ ఏంటాను, ఆర్టీసీలో చేసిన ఆఫీసర్ ఏంటాను, ఎల్ఐసిలో చేసిన కూడా ఆఫీసర్ ఏంటాను. కానీ ఉద్యోగులంతా మానుకొని నేను ఈ రోజు ఈ సేవ చేస్తున్నా. మీరంతా ఈ సేవ గుర్తించి మీరందరూ కూడా నాకు గౌరవం ఇచ్చి ఈ సత్కారం చేసినందుకు మీకు అంతా కూడా మరొక్కసారి కృతజ్ఞత చేసుకుంటూ మీ యొక్క సేవలు నేను తప్పనిసరిగా వమ్ము చేయకుండా నీతి నిజాయితీగా పనిచేస్తానని నేను మీకంతా కూడా హామీస్తూ ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి మన యూత్కి మరొకసారి గ్రామ పెద్దలు మా మామగారు అయినటువంటి ఎక్స్ కౌన్సిలర్ గారికి మరొకసారి మనకు అతనికి తెలియజేస్తూ, ఇక్కడున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ముందుగా 2 రోజుల ముందే నాకు చెప్పారు. నేను ఎందుకన్నా మచ్చాం వద్దురా అనేసి మా మారన్కి చెప్తే నీకు గమ్మునుండు మామ, నీకు వద్దు అదంతా అనేసినాడు. ఆ చెప్పి మారన్కు మా చక్రవర్తికి నా అబ్బాయి కూడా చెప్పిన వద్దురా అంటే కూడా లేదు చక్రవర్తికి ఒప్పుకోలేదు, మామ ఒత్తుకలే నాకు చేయండి అంటే ఓకే చేయండి మంచిది అనేసి ఒక కార్యక్రమం ఈడ మీరు చేసిన దానికి మారన్ గారికి, మా నా సోదరుడు జలంధర్కు, జ్యోతికి, వేదిక పైన ఉన్నటువంటి మా పార్టీ నాయకులు గోపి గారికి, మణి గారికి, విజయగౌరి గారికి, మా కుమారి గారికి, జమిలాబి గారికి, ఇక్కడ వచ్చినటువంటి అవుటర్స్ అంతా నాయకుల సంఘం వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుగా మా రాజా గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మన సిపిఐ నాగరాజు గారికి సన్మానం చేయటం చాలా సంతోషంగా ఉంది. ఇది వచ్చి మన పెద్ద దళిత వాడకే ఒక పేరు తెచ్చిన వ్యక్తిగా నేను భావిస్తున్నాను. ఎంతో మంది సిపిఐలో ఉన్నారు, కుమారెడ్డి ఉన్నారు, ఈయన ఉన్నారు, ఎంతో మంది వస్తున్నారు పోతున్నారు. కానీ అన్నిటికీ ఎన్ని ఎదురొడ్డి ఒకరు ఇద్దరు కూడా అన్యాయాన్ని ఎదుర్కొని నిలబడిన వ్యక్తి ఒక నాగరాజు అని గర్వంగా చెప్తున్నాను నేను. ఈ రోజు జిల్లాలో ఎక్కడైనా చూడండి, నాగరాజు అంటే ఒక బ్రాండ్. పోలీస్ స్టేషన్ కానీ ఎక్కడ ఏ డిపార్ట్మెంట్ కానీ నాగరాజు అంటే అబ్బా రేపు ధర్నా చేస్తాడు బా, ఏడ అన్యాయం జరిగితే కూడా నిలుస్తాడు బా అనే పేరు తెచ్చుకున్న వ్యక్తి నాగరాజుకు ఈ రోజు దళిత వాడలో మన చిత్తూరమ్మ తరపున, యూత్ తరపున ఈ రోజు సన్మానం చేస్తారంటే ఇది చరిత్రలోనే పేరు నిలిచిపోతుంది అనేసి గర్వంగా చెప్తున్నా. ఇదే ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు నిన్న మొన్న జరిగిన ఉత్సవంలో కూడా చిత్తూరమ్మ యూత్ బ్రహ్మాండంగా చేశారు. కని విని ఎరుగునటువంటి ఉత్సవాలు చేసినారు. మమ్మల్ని అడగకుండా ఏ ఒక్క విషయం చేయరు యూత్ వాళ్ళు. నూరేండ్లు అందరూ బాగుండాలనేసి కోరుకుంటా. అలాగే మన దళిత వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు చదువుకోవాలా, చదువుకొని పైకి రావాలనేసి దానివల్ల మన పెద్ద వాడికి పేరు ప్రతిష్టలు తీసుకుని రావాలనేసి ఈ సభాముఖంగా కోరుకుంటున్నా. ఇంకొకటి ఏం రేట్లంటే ముఖ్యంగా ఈ యూత్ ఇంకొక విన్నపం చేస్తున్నా. ఇంతవరకు ఎంతో మంది నాయకులు మన పెద్ద అర్జునులో ఉన్నారు, కానీ ఏ సమస్యకు ఎవరు రారు. ప్రతి ఒక్క సమస్యకు నాగరాజే పోతున్నాడు ఆయన. కాబట్టి నాగరాజు నూరేండ్లు చల్లగా ఉండాలా, మన దళిత వాడలో కూడా ప్రతి ఒక్కరూ చల్లగా ఉండాలా. దళిత వాడ అభివృద్ధికి సాయి శక్తుల మేము ఉంటాం, నేను నాగరాజు ఉంటామనేసి ఈ సభ కోరుకుంటూ ఈ సభను అలంకరించిన పెద్దలకు, ఇక్కడ వచ్చేసిన మన పార్టీ నాయకులు, ఇక్కడ వచ్చేసిన వివిధ నాయకులు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు అర్పించుకుంటూ ఎల్లవేళ మీకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామనేసి ఈ సభాముఖంగా చిత్రం సాక్షిగా మీకు హామీ ఇస్తామనేసి ఈ సభని ఇంతవరకు మనకు.